హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి మనం ఎలాంటి మైదా పిండి కానీ వాడకుండా దోసపిండి ఉంటుంది కదా, పులిసిన దోసపిండి, దాంతో punugulu చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్లో మంచి చట్నీ కూడా చూపిస్తున్నానండి. టేస్టీ అయిన ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దోసపిండి అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి నేను ఇక్కడ ఈ కప్పుతో 2 కప్పుల దోసపిండి తీసుకున్నానండి. ఈ పిండి మరీ ఎక్కువ పులవలేదండి, లైట్గా పులిసింది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ మనకు పల్చగా ఉంటుంది కదా దోశ బ్యాటరు, సో అందుకని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు, రవ్వ అయినా వేసుకోవచ్చు అండి. ఉప్మా రవ్వ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ సోడా మాత్రం అస్సలు వేయలేదండి. సోడా వేయకుండానే మనకు punugulu అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొకటి, బ్యాటర్ని మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. 1 నుంచి 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటే మనకు punugulu పర్ఫెక్ట్గా వస్తాయండి. కాబట్టి ఇలా కలుపుకున్నాక చూడండి, బ్యాటర్ మనకు పర్ఫెక్ట్గా ఉంది. మీకు కొంచెం లూజ్గా ఉంటే పిండి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బ్యాటర్ పైన మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం పిండి వేసుకున్నాం కదా, పిండి కూడా నానాలి కాబట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అంతలోపు దాని కాంబినేషన్లో ఎర్రకారంని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, కారం పొడి. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టి కూడా వేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్నాక ఇది ఇంత గట్టిగా ఉండొద్దండి, మనకు పునుగులకు కొంచెం లూజ్ ఉండాలి. కాబట్టి దీంట్లోకి మిక్సీ జార్లోకి వాటర్ పోసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. చూపిస్తున్నాను చూడండి, మొత్తం అంతా వాటర్ కలిసేలాగా కలుపుకున్నాక మనకు తెలిసిపోతుంది. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండదు, మరీ తిక్కుగా ఉండదు. పునుగులకు ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చట్నీ కూడా దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దానికి పోపు కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. 15 నిమిషాల తర్వాత మీకు పిండి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా నానిపోయింది. పిండిని ఒకసారి మళ్ళీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. మీరు కావాలంటే ఒకసారి ఇలా punugulu వేసి చూస్తే కూడా తెలిసిపోతుందండి. చెయ్యికి తడి అద్దుకొని జస్ట్ ఇలా కొంచెం తీసుకొని వేసి చూస్తే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు బ్యాటర్ మనకు పర్ఫెక్ట్గా ఉందన్నట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా వేడవనివ్వాలండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పునుగులను వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలండి. కొంచెం చిన్నగానే వేసుకోవాలి. ఎలాగో మనకు కొంచెం పులిసింది పిండి కాబట్టి అవే పొంగుతూ పైకి వస్తాయి. మనం వేస్తూ ఉండగానే పైకి వచ్చేస్తుంటాయండి punugulu. అలాగే వేసిన వెంటనే కదపకుండా కొంచెం లైట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యాక అటు ఇటు తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిగతా ఆయిల్ని పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. అలాగే నెక్స్ట్ పిండిని కూడా ఇలానే ఆయిల్గా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంత వేసుకోవాలి. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా వీడియోస్ చూస్తున్నారండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇలానే మిగతావన్నీ చేసేసుకున్నాక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈవినింగ్ టీ టైంలో తినడానికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా తినేస్తారు, చాలా బాగుంటాయి. మామూలు మనం మైదా పిండితో చేసే పునుగుల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.